హెటెరో డ్రగ్స్ యాజమాన్యం ప్రెస్ మీట్ పెట్టింది. ఈ నల్లగుంట చెరువు పూర్తిగా కలుషితమైన దానికి కారణము దానికి మేము కాదని చెప్పారు. దానికి ప్రతిఘటనగా మేము ఈరోజు ప్రెస్ మీట్ ఎందు గురించి పెడుతున్నామంటే, గతంలో ఫస్ట్ రెండు వేల పన్నెండు పదమూడులో జరిగినటువంటి కాలుషితం సేమ్ ఇదే కలర్గా మారింది. అప్పుడు కూడా అప్పుడు కూడా గతంలో ఇది గతంలో సేమ్ ఇదే రంగు మారింది. ఇలాంటి రంగునే ఏమైందంటే అప్పుడు మేము హెచ్ఆర్సీ అప్రోచ్ చేసినాం. గతంలో పీసీబీ కూడా డైరెక్షన్స్ ఇచ్చింది. గతంలో పీసీబీ డైరెక్షన్స్ ఏమిచ్చిందంటే థర్టీ మార్చ్ రెండు వేల పదమూడు ఇలా డైరెక్షన్స్ వచ్చినాయి. అలా డైరెక్షన్స్ ఏంటంటే హెటెరో డ్రగ్స్ బొంతపల్లికి ఏం డైరెక్షన్స్ ఇచ్చారంటే, ఒకటి వీళ్ళు ఇండస్ట్రీలో ఇండస్ట్రీ ఇది మీ అందరికి ఇస్తాను. ఇందులో ఇండస్ట్రీలో ఇండస్ట్రీ ఫస్ట్ ఇది దీనికి తయారు చేసే పరిమితి కంటే ఎక్కువ తయారు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఇది ఎక్కువ పరిమితి తయారు చేసి వీళ్ళు పంపించాల్సిన వేస్ట్ ఇది వీళ్ళు అంతా ఏం చేస్తారంటే అక్కడ తీసుకునేది తక్కువ, మిగతా అంతా ఇక్కడ వదిలేయడం. ఇది ఒకటి. ఇది ఆర్డర్స్ ఏంటంటే మీరు లిమిటెడ్ పరిమితిలోనే తయారు చేయాలి, అకార్డింగ్ టు సిఎఫ్ సిఎఫ్ఓ ప్రకారంగా మీరు మాత్రం ఎక్కువ తయారు చేయొద్దు ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి seven hundred K L D A within one month కమిట్మెంట్లో అంతనే తయారు చేయాలి, ఎక్కువ చేయొద్దు అనే ఆర్డర్స్. ప్లస్ వీళ్ళది టెన్ ల్యాక్స్ గ్యారంటీ సీజ్ చేసిర్రు, అప్పట్లో సీజ్ చేసిర్రు. ప్లస్ నలభై ఏడు లక్షల యాభై వేల ఫైన్ వేసి దాన్ని కూడా గవర్నమెంట్ సీజ్ చేసింది వాళ్ళది ఇమీడియట్గా టెన్ డేస్లో కట్టాలని. ప్లస్ ఇంకోటి ఏం చేసిర్రు అంటే ఇది థర్టీ త్రీ ఏ యాక్ట్ అనేది నైన్టీన్ సెవెంటీ ఫోర్ యాక్ట్ ఏంటంటే వాటర్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ యాక్ట్ ఖరాబ్ చేస్తే ఇమీడియట్ ఇండస్ట్రీని క్లోజ్ చేసే ఆర్డర్ ఇది.
కెమెరా ఇటు నుంచి అటు కొట్టదు, అటు నుంచి ఇటు కొడుతుంది. ఇట్లా ఇట్లా ఇటు ముఖం పెడదాం అది ఒకసారి చెయ్యి, అది.
జై జవాన్. పోరాడదాం కాలుష్యానికి వ్యతిరేకంగా, పోరాడదాం కాలుష్యానికి వ్యతిరేకంగా.
హెటెరో డ్రగ్స్ యూనిట్ వన్ వెంటనే మంచి గాలి, మంచి నీరు, మంచి గాలి.
కావాలి.
ఓకేనా? వచ్చిందా? వచ్చింది వచ్చింది. ఇగో జర వెడల్పు ఉండి.
ఫోటోలు తీసావా?